Telegram వ్యవస్థాపకుడికి సంబంధించిన ఉదంతం కొత్త మలుపులు తిరుగుతోంది. ఎవరైతే పావెల్ దురోవ్, తాజాగా ఫ్రాన్స్లో ఆయనకి సంబంధించిన కొత్త అంశాలు వెలుగులోకి వచ్చినాయి. పావెల్ దురోవ్ని పిలిచింది అసలు ఫ్రాన్స్ అధ్యక్షుడట, మ్యాక్రాన్ పిలిస్తేనే వచ్చాడట. వాస్తవంగా అతని మీద ఆల్రెడీ అంతకుముందు ఆంక్షలు పెట్టారు కాబట్టినే అతను ఎక్కడికి పోవట్లా, అంటే అతన్ని అరెస్ట్ చేస్తారని. కానీ స్వయంగా ఫ్రాన్స్ అధ్యక్షుడే పిలిచాడు కాబట్టి వస్తే, చివరికి అక్కడ ఫ్రెంచ్ ప్రెసిడెంట్ దురోవ్ని పిలిస్తే ఇద్దరు కలుసుకున్నారు. పావెల్కి భోజనం అది కూడా ఏర్పాటు చేశాడు, ఇదే ఏర్పాటు చేశానని పిలిచాడు లంచ్కి అని చెప్పేసి. తీరా చూస్తే అక్కడ దిగ్గానే పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారు. ఈ విషయాన్ని మనం చెప్పట్లేదు, ఫ్రాన్స్కి సంబంధించినటువంటి న్యూస్ పేపర్ లీ కానార్డ్ చైనీ చెప్తోంది. అయితే but instead of lunch Durov was met in France by local police. Macron did not officially confirm this, but local politician Florian Philippot said that this.